Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరి ఖాతాల్లో 13,000 డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కాదు, కొంతమందికే, ఓకేనా? ఆ డబ్బులు వచ్చేసి ఎవరెవరికి వేస్తారు, ఎందుకని వేస్తున్నారు, ఇవి వచ్చేసి ఏం పథకం డబ్బులు, ఎన్నో విడత, అదేవిధంగా ఈ డబ్బులు పడాలంటే ఎలిజిబిలిటీస్ ఏంటి, అదేవిధంగా ఈ డబ్బులు పడాలంటే ముందే అప్లై చేసుకోవాలా చేసుకోవాలా లేదా ఏంటనే చాలా విషయాలు వచ్చేసి వీడియోలు మీకు అనేది చెప్తా. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిందంటే నాది ఒక చిన్న రిక్వెస్ట్, గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, నోటిఫికేషన్ వచ్చినా వెంటనే మన ఛానల్లో వచ్చేసి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్గా చూసుకుంటే ఇవి ఏం పథకం డబ్బులు, jagananna thodu, ఓకేనా? jagananna thodu పథకం డబ్బులు ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి, ఓకేనా? ఇవి ఎన్నో విడత అంటే 8వ విడత డబ్బులు, ఓకేనా? 8వ విడత రుణాల వడ్డీ అందిస్తున్న cm ys jagan, ఓకేనా? ఇవి వచ్చేసి దాని తర్వాత వచ్చేసి నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తున్న cm jagan, ఓకేనా? ఈ డబ్బులు పడాలంటే ఎలిజిబిలిటీ ఏంటంటే, అది ఈ డబ్బులు పడాలంటే అర్హతలు ఏమేమి అదే ఎలా అంటే, ఇప్పుడు ఈ డబ్బులు పడాలంటే వాళ్ళు వచ్చేసి ఏం పని చేస్తునే వాళ్ళకి పడతాయంటే 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు స్థలంలో శాశ్వతం లేక తాత్కాలికంగా షాప్ పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. దాని తర్వాత తోపుడు బండ్ల మీద ఏమైనా అమ్ముకునేవాళ్ళు, దాని తర్వాత ఆటోల్లో కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, అలాంటి వాళ్ళకి, ఓకేనా? ఈ డబ్బులు పడాలంటే ముందే అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా. jagananna thodu అప్లై చేసుకొని ఉంటేనే పడతాయి, ఓకేనా? దాని తర్వాత మనం చూసుకుంటే ఈ డబ్బులు వచ్చేసి ఎప్పుడు పడతాయి, ఇవి వచ్చేసి ఈ రోజే పడుతున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? గురువారం, ఇక్కడ గురువారం ఇది న్యూస్ పేపర్లో వచ్చింది. గురువారం రోజు ఈ డబ్బులు వచ్చేసి పడతాయి, ఈ రోజే గురువారం వచ్చేసి, ఓకేనా? దాని తర్వాత చూసుకుంటే ఈ డబ్బులు వచ్చేసి ఎంతమందికి వేస్తున్నారంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 13,000 చొప్పున వచ్చేసి 13,000 డబ్బులు 417.94 కోట్లు, 13,000 మందికి చొప్పుగా, అదే 13,000 16,73,578 మందికి వేస్తుండ్రు 13,000 చొప్పున. అప్పుడు మొత్తం 417.94 కోట్లు అవుతాయి. దాని తర్వాత 10,000 ఎంతమందికి వేస్తున్నారంటే ఈ పక్క 10,000 వచ్చేసి 3,95,000 మందికి 10,000 చొప్పున వేస్తున్నారు. అవి వచ్చేసి 417 కోట్లు, 417.94 కోట్లు అవుతాయి, ఓకేనా? ఈ విధంగా వచ్చేసి డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. 13,000 కొంతమందికి, 10,000 కొంతమందికి, ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి ఈ రోజు పడతాయి. దాని తర్వాత వచ్చేసి డబ్బులు ఇవాళ నుంచి ఒక వారం దాకా పడుతూనే ఉంటాయి. ఈ డబ్బులు వచ్చేసి అందరికీ ఈ రోజే పడవు. ఈ రోజు కొంతమందికి, రేపు కొంతమందికి, ఎల్లుండి కొంతమందికి, ఈ వీకెండ్ దాకా అందరికీ పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ అప్డేటు, ఓకేనా? ఈ డబ్బులు వేసినామంటే ఎలా చెక్ చేసుకోలేదు అనేసి కూడా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎంతోమందికి రైతులకు చేరాలంటే మీరు ఖచ్చితంగా వీడియో అనేది లైక్ చేయండి. యూట్యూబ్ ఆటోమేటిక్గా అందరికన్నా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా thank you for watching, have nice day, జై హింద్.